అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. బీజేపీ ఇన్స్టంట్ లీడర్, కోట్ల రూపాయల దావఖాన్ల అధిపతి madhavi latha మేడానికి ఈ బీజేపీ ఏదో ఒక పదవి ఇచ్చేదాకా ఊకునేటట్టు లేదు కదా. ఏడ ఏ ముచ్చటైనా అక్కనే ముంగట పడి పాపులారిటీ కోసం పాకులాడుతున్నట్టే కనబడుతుందని ఖుద్దు బీజేపీ చెవులు కొరుక్కుంటుర్రట. ఇక ఇలా తిరుమల లడ్డూ మీద అక్క తీర్వాటం చూసుకొని తిరుమలకి ఎట్లా బయలుదేరిందో చూస్తే, ఎందుకక్క ఇంత హైడ్రామా, మేమంతా భక్తులం కాదా, మేమంతా తిరుమలకు పోయేస్తలేమా, నువ్వెందుకు ఇంత చేస్తున్నావని కామెంట్లు చేస్తుర్రట నెటిజన్లు. కొత్తగా నామాలు పెట్టుకున్న వాళ్ళకు నియమాలు ఎక్కువ అన్నట్టు బీజేపీ మాధవిలతక్కను చూసిన వాళ్ళు కూడా గదే కామెంట్లు చేస్తుండ్రట. శుద్ధ బ్రాహ్మణులు కూడా ఆ తీర్ల చెయ్యరు, అక్కెందుకు ఇంతగానో భక్త మీరాబాయి లెక్క చేస్తుందని పరిశాన్ అవుతుండ్రట. ఎంకన్న లడ్డూకు అపచారమైందన్న బాధతోటి అక్క భజన బృందాన్ని వేసుకొని ఇట్లా తిరుమల ఎంకన్న దర్శనానికి రైళ్ళ పోయింది. ఇక అక్క విమానంలోనే నీళ్ళ బాటిలు వంచిన దాన ఉదాత్తురాలాయే. ఇక రైళ్ళ పోతుంటూకుంటదా, మంచిగా సౌండ్ వచ్చే చిడతలు తాళాలు కొనుక్కున్నది. ఎంటున్నోళ్ళ భజన బృందానికి ఇచ్చింది. అక్కో తాళం గుత్తి పట్టుకున్నది. ఇక జర్నీ అంతా భజన పాటలు పాడుకుంటా ఇట్లా పోయింది.
పక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద ఆనంద రూప గోవింద ఆనంద రూప గోవింద ఆద్యాంతరహిత గోవింద.
madhavi latha మేడం వందే భారత్ రైళ్ళ చేసిన భజన చూసి, ఎందుకక్క ఇట్లా, నీకు పదవిచ్చేదాకా రైళ్ల ప్యాసింజర్లను పబ్లిక్ను ప్రశాంతంగా ఉండనీయవా, ఎంకన్నకి ఎంతో మంది భక్తులున్నారు, కానీ ఎవ్వరు ఇట్లా పక్కనోళ్ళకు పని ఖరాబ్ అయ్యేటట్టు రైళ్లలో ఇట్లా హెచ్చరికం చెయ్యలే, దైవ సన్నిధిలో చేస్తే భజన అంటారు, ఏడబడితే ఆడ చేస్తే షో ఆఫ్ అంటారని మస్తుగా మండిపడుతున్నారు నెటిజన్లు. అటు బీజేపీ వాళ్ళు అక్క ఫ్యాన్స్ మాత్రం మాధవీలతక్క అపర భక్తురాలు, అందుకే అట్లా భక్తిలో మునిగి భజనలు చేస్తాంది, మీకేమైతుందని అంటున్నారు. ఇట్లా రెండు వర్గాలలో కామెంట్లతోటి సోషల్ మీడియాలో వారే నడుస్తుందట.